ఇవాళ ఎలక్షన్ అయిపోయిన వెళ్ళబుద్ధి కాదు నాకు. ఎందుకంటే ఇంత కష్టపడి పనిచేసిన మీ అందరికీ చిన్న thanks లేకపోతే కృతజ్ఞతలు చెప్పకుండా వెళ్తే నాకు నేనే తప్పు చేసిన అవుతానని చెప్పి ఎలక్షన్ అయిపోయినా ఇంకా ఉన్నాను ఇక్కడ. సో ముందు ఇక్కడ నలుగురు గురించి నేను చెప్పాలి. స్వామి గారి గురించి ఇప్పుడే చెప్పాను, చాలా అవుట్ ఆఫ్ the way పనిచేశారు ఆయన. ఆ పక్కన సందీప్ భీమిలి నియోజకవర్గం నుంచి అది ఇవ్వాల్సింది. ఒకే ఒక మాట అన్నారు, మాకు రాకపోయినా పర్వాలేదు, మేము ఎప్పుడు కళ్యాణ్ బాబు గారి వైపే ఉంటాం, హ్యాపీగా ఉంటాం అని చెప్పి నిలబడ్డాడు ఆయన. ఉండి అక్కడ ఉండటం కాదు, ఇవాళ ఇక్కడికి వచ్చి పగలు రాత్రి ఎంత కష్టపడి పనిచేశారో నా కళ్ళ ముందు నేను ఎంతో, అంటే వీళ్ళందరూ ఎలా పనిచేశారంటే ఇంకా మనసా వాచా కర్మణ అంత గొప్పగా పనిచేశారు సందీప్. కాకపోతే అతను చెప్పుకోడు కానీ జనంలో మేము చెప్తాం, అతను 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 మీరు అందరూ మనస్ఫూర్తిగా అతను అభినందించాలి. ఎందుకంటే చదువుకున్న వ్యక్తి, చాలా ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డిని మనకు ఎటువంటి ఇది లేనప్పుడు రోడ్ల మీదకి వచ్చి గొడవ పెట్టి ఫైట్ చేసి కేసులు కూడా పెట్టించుకున్నాడు కాకినాడకు వచ్చి. అదే అతనికి ఉన్న సపోర్ట్. అంత చేసి కూడా మేము ఇవ్వలేకపోయాం భీమిని. అది నాకు అనవసరం సార్, నేను పవన్ కళ్యాణ్ గారితో ఉంటాను కదా చాలా అని చెప్పేసి ఒక కార్యకర్తలాగే పనిచేశాడు. అందరూ. అలాగే మహేందర్ రెడ్డి, ఆయనది యాక్చువల్గా తెలంగాణ, ఆయన శంకర్ కూడా రాలేదు ఇవాళ, వాళ్ళిద్దరు తెలంగాణ. ఎప్పటి నుంచో పవన్ కళ్యాణ్ తోటి ప్రజారాజ్యంలో పనిచేశారు, తర్వాత జనసేనకు వచ్చిన తర్వాత పవన్ కళ్యాణ్ గారితో పనిచేశారు. అలాగే మన ఇక్కడ రాలే ఇవాళ శంకర్ గౌడ్ ఆయన, వీళ్ళు పగలు రాత్రి అంటే ఎంత స్ట్రెస్ తీసుకున్నారో నాకు తెలుసు, వాళ్ళు ఎలాంటి వ్యక్తులతో డీల్ చేశారో నాకు తెలుసు. వాళ్ళు మనస్ఫూర్తిగా పనిచేశారు. ఇంకా అంటే కొన్ని కొన్ని విషయాలు నాకు కూడా తెలియదు, ఆయనకేను ప్రెసిడెంట్ గారు డైరెక్ట్గా ఒక అవగాహన ఉంటుంది. మనస్ఫూర్తిగా పనిచేశారు మహేందర్ రెడ్డి గారు. ఆయన అందరికీ కూడా ఒకసారి మీ అభినందన తెలియదు. అలాగే నా స్నేహితుడు, చిన్ననాటి స్నేహితుడు, కాలేజీ ఫ్రెండ్స్, మేము అన్నీ అయిపోయిన తర్వాత పవన్ అంటే ఇంకా జీవితంలో ఏదో చిన్న వ్యాపారం చూసుకుంటా ఎడ్యుకేషన్ బిజినెస్ చూసుకుంటున్నారు. ఒక మంచి తండ్రి గారి దగ్గర నుంచి ఒక ఉన్నతమైనటువంటి బ్యాక్గ్రౌండ్ ఉన్న వ్యక్తి, కమ్యూనిస్టు దీని నుంచి వచ్చిన వ్యక్తి అయినా, ఈయన కూడా కమ్యూనిస్టు భావజాలంతో పెరిగిన వ్యక్తి, మానవత్వం, హ్యుమానిటీ ఇలాంటి ఎన్నో తెలిసిన వ్యక్తి, చాలా మందితో యుద్ధాలు చేశాడు. ఇప్పుడు మీరు కుర్రోళ్ళు ఎంత ఆవేశంలో ఉన్నారో అంతకు వంద రెట్ల ఆవేశం ఆ రోజుల్లో మాకు తెలుసు. అజయ్ గారు కాలేజీలో కొట్లాడిన వ్యక్తి యూనివర్సిటీస్లో, కానీ మా కేవలం మంచి కోసమే పనిచేస్తారు. అప్పుడు కూడా మంచి కోసమే పనిచేశారు, పది మందికి హెల్ప్ చేయాలని తత్వం పనిచేశారు. ఆయన పవన్ కళ్యాణ్ గారు మీరు చెప్పితే అజయ్ గారు మీరు మా కోసం నిలబడతారంటే మనస్ఫూర్తిగా వస్తాను బాబు అని చెప్పి, అంటే మా కళ్యాణ్ బాబుని మేము కూడా తెలుసు, కళ్యాణ్ బాబుని చిన్నప్పటి నుంచి స్కూల్లో చూసిన వ్యక్తులు. సో అలాంటి వాడు ఒక మహానాయకుడు ఎదిగినప్పుడు మీరు ఏం చెప్పినా అది చేస్తానని చెప్పి ఆయన భావాన్ని యథాతథంగా అమలు చేసి చూపించిన వ్యక్తి ఆయన. తర్వాత ఆయన కూడా గత రెండు మూడు నెలల నుంచి ఫ్యామిలీని వదిలేశారు. మధ్యలో ప్రెసిడెంట్ గారు పిలిస్తే వెళ్ళి మళ్ళీ వెంటనే వచ్చేసాం. సో ఆయన మనస వాచా కర్మణ పనిచేసిన వ్యక్తి, నా స్నేహితుడుగా కాదు జనసేన నాయకుడిగా ఎంత కష్టపడ్డాడో నాకు తెలుసు ఇవాళ. సో నా స్నేహితుడేం కాదు కానీ నిజంగా అంత కష్టపడి ప్రతి చోటకి వెళ్ళాడు, ప్రతి వాళ్ళని కలిశారు, ప్రతి వాళ్ళు ఆవేశంలో ఆయన ఎన్నో మాటలు అన్నారు. కానీ ఆవేశాన్ని అర్థం చేసుకున్నాను తప్ప తప్పుగా అనుకోలేదు. ఎందుకంటే అడిగిన వాళ్ళందరూ మంచి ఉద్దేశిస్తున్నారు కానీ వాళ్ళు ఆవేశంతో మాట్లాడారు. సో అవన్నీ మనస్ఫూర్తిగా తీసుకొని చాలా చక్కగా తృప్తిగా ఉన్నారు ఆయన. ఇవాళ ఆయన మీ అందరికీ మనస్ఫూర్తిగా సేవ చేసినందుకు మీరు ఆయన ఒకసారి చిన్న క్లాస్ పెట్టండి. ఇంకా మా మర్రెడ్డి శ్రీనివాసరావు గారు ప్రజారాజ్యం ఉంటే మాతో ఉన్నారు, తర్వాత జనసేనలోకి వచ్చారు. ఆయనకి అసలు ఒక్కరోజు కూడా అనపర్తి నియోజకవర్గానికి ఇన్ఛార్జ్, ఏ రోజు కూడా నవాబు గారు నాకు ఒక ఎమ్మెల్యే నిలబడాలంది, అయితే ఒక ఒక చోటకి వెళ్ళి జిల్లా పరిషత్ చైర్మన్ నిలబడాలంది, ఏది అడగల. కేవలం మా కుటుంబం అంటే అవ్యాజమైన ప్రేమ. కళ్యాణ్ బాబు గారి యొక్క ఆలోచనలు, కళ్యాణ్ బాబు గారి యొక్క పార్టీ విధి విధానాలకి చాలా ఇన్స్పైర్ అయ్యి ఎప్పుడు బయటికి రాలా, ఎప్పుడు వెనకాల నుంచి పనిచేసేది, వెనకుండే అందరినీ మోటివేట్ చేసుకుంటూ వచ్చిన వ్యక్తి. ఎటువంటి స్వార్థం లేకుండా పనిచేశారు. ఈ రోజు కూడా ఏ స్వార్థంతోనూ పనిచేయట్లా, హ్యాపీగా పనిచేసాం. మన వాళ్ళందరినీ చక్కగా కూడగట్టుకున్నాం, చక్కగా వాళ్ళందరితోటి వాళ్ళందరి సహకారం తీసుకొని పని చేయించాం అని మాట్లాడిన వ్యక్తి. అన్ని విధాలుగా ఇంకా ఆయన చేసిన పని ఎట్లా ఉంటుందంటే, ఒక పది తలలు ఉంటే ఎట్లా ఉంటుందో ఒక మనిషికి అంత పనులు, అంత మల్టీ మల్టీ టాస్కింగ్ పనులు ఎన్నో కష్టపడి చేశారు ఆయన. ఆయనకు ఒక టైంలో చూస్తే అంత భయం వేసింది, కోపం కూడా, అసలు కోపం దానికి రాదు. అలాంటి వ్యక్తికి కూడా కొంచెం కోపం వచ్చింది. అంటే ఎంత కష్టపడ్డాడో మీరు అందరూ అర్థం చేసుకోండి. మర్రెడ్డి గారు ఇక్కడ ద్వారపూడిలో ఉంటారు, ఎప్పటికీ మీకు అందుబాటులో ఉంటారు, మేము అందరూ అందుబాటులో ఉంటారు, వేరే సంగతి తర్వాత చెప్తాను. సో ఆయన కూడా మీ అలాగే మన తుమ్మలపల్లి రమేష్, ఆయన మాట్లాడరు, మాటల మనిషి కాదు, చేతల మనిషి. జగ్గంపేట జగ్గంపేటకి చాలా ఇన్ఛార్జిగా ఉన్నారు ఆయన. జ్యోతుల నెహ్రూ గారికి జనసేన తరఫున మనస్ఫూర్తిగా పనిచేసిన వ్యక్తి, ఆయనకు కూడా మీ అభినందన తెలియజేయండి. పాపం వచ్చారు. జనసేనకి ప్రజారాజ్యం పార్టీ అప్పటి నుంచి ఉన్నారు, తర్వాత జనసేనలో ఇప్పుడు చక్కగా జనసేన కార్యక్రమాలు చేస్తున్నారు. ఇక్కడ ఉన్న మానస కానీ, తర్వాత ఇక్కడ ఉన్న పెద్దవాళ్ళందరూ వీళ్ళందరినీ చూస్తున్నాను, రాజు, నేను, మీ అందరూ నాకు ముఖ్యంగా నేను మాట్లాడాల్సింది మీ గురించి. మీరనేవాళ్ళు కనుక ఈరోజు బూత్ లెవెల్లో కష్టపడి పని చేయకపోయి ఉంటే మాకు అంటే ఎంత అద్భుతంగా పనిచేశారంటే మీరు, అది అది రెండు వేల పంతొమ్మిదిలో జరగల, ఇవాళ పిఠాపురంలో అది సాధ్యమైంది. అద్భుతంగా పనిచేశారు.
ఒకళ్ళు ఎవరో ఫోన్ చేసి ఏమండి మధ్యాహ్నం ఫోన్ చేసి ఫోర్ ఓ క్లాక్కి త్రీ ఓ క్లాక్ మన వాళ్ళకి అప్పుడే సంబరాలు పడిపోయారండి, అందరూ వచ్చేసి ఆడుతున్నారంటే నేను చెప్పాను, బూత్ లెవెల్లో పనిచేస్తున్న ఏ జనసేన కూడా బయటకు రాలేదు, అక్కడే ఉన్నారు, కష్టపడి పనిచేశారు. ఈవీఎంలు స్ట్రాంగ్ రూమ్లోకి వెళ్ళి లాక్ చేసేదాకా ఉంటారు. బయట హడావిడి లేకపోతే ఎంజాయ్ చేసింది మన ఈ బూత్లో పనిచేయని జన సైనికులు ఉంటారు, వాళ్ళ సంతోషాన్ని మేమే అక్కడ ఆపుతాం, వద్దని చెప్పి వాళ్ళు హ్యాపీ దొరుకుతున్నారు, అరుస్తున్నారు. ఏం చేస్తాం, చెప్తాం, అరే బాబు కొంచెం నిదానంగా ఉండండి అని మాకు తెగ వచ్చేస్తున్నాయి పెద్దోళ్ళ నుంచి కాల్స్. ఒక పెద్ద ఆయన డిపార్ట్మెంట్ నుంచి ఫోన్ చేశారు ఒక ఆయన, సార్ మేము కుర్రోళ్ళు కండువా వేసుకున్నారు సార్. నేను అనుకున్నాను తెల్లక, మాకు జనసేన కండువా ఉంటుంది తెల్లగా, అది అనుకుని ఎవరు కండువాలు వేసుకోవద్దు. తర్వాత వచ్చి మనోళ్ళు ఏమన్నారంటే కండువాలు తీసేయమంటే మీరు ఫ్యాన్ తీసేయండి అన్నారు వీళ్ళు. అది అదే తెలుసు నాకు. అయితే కండువాలు తీసేయమంటే తర్వాత చెప్పాను, ఆయన కండువా ఏమంటే ఏ కండువా వేసుకున్నారండి, ఎర్ర కండువా. కష్టపడేవాడు వేసుకునేదండి అది. ఒక కార్మికుడు ఒక కర్షకుడు చెమట తుడుచుకుంటే అది కార్మికుడు కర్షకుడు యొక్క దీనికి ఇది రిస్క్ అవుద్ది. ఆ ముఠా మేస్త్రి యా వాటిలో అది అందరం వాడేదండి. అదే అతన్ని కాబట్టి అది వేసుకున్న వాళ్ళు మీరు టచ్ చేయకండి బాబు, వాళ్ళు నేను అన్నాను వాళ్ళు కండువా వేసుకుంటే టచ్ చేయకండి. అది కాకుండా వాళ్ళు ఏదైనా స్లోగన్స్ ఇచ్చారు ఇంకోటి అంటే మీరు వాళ్ళు చెప్పచ్చు, లేకపోతే మీరు ఏమైనా తీసుకోవచ్చు. కండువా వేసుకున్న నాకు మాత్రం అరెస్ట్ చేయకండి, వాళ్ళ మీద ఎటువంటి చర్య తీసుకోకండి సార్, మీకు అది నెగిటివ్ అవుతుంది, అది తప్పు కాదు, అదే జనరల్ కామన్ మ్యాన్ సింబల్ అని చెప్పి చెప్పడం జరిగింది. తర్వాత మీరందరూ ఎంత ఎండలో పనిచేశారంటే, నేను సాయంత్రం ఒక మూడు నాలుగు బూతులు తిరిగాను. ఆ తిరిగినప్పుడు అసలు నాకు లోపల హీటు చూశాను, రెండు మూడు బూత్స్లో లోపల మన కుంపట్లో కూర్చున్నట్టుంది. అక్కడ కూడా మీరు కూర్చొని పనిచేశారంటే అక్కడ మిమ్మల్ని నిలబె thank you మిమ్మల్ని నిలబెట్టింది పవన్ కళ్యాణ్ గారికి, మీ మీకు పవన్ కళ్యాణ్ గారి మీద ఉన్నటువంటి ప్రేమ. ప్రేమ లేకపోతే ఆ పని చేయలేరు ఎవరు. అంత అద్భుతంగా మీరు అందరూ పనిచేశారు, చాలా అద్భుతంగా పనిచేశారు. నేను అనిపించి అలాగే ఓటర్స్ దాదాపు eighty eight to ninety percent of the voters వచ్చి ఓట్లు వేశారు. ఇవాళ ఆ ఓట్లు వేసిన వాళ్ళు గంటలు గంటలు లైన్లో నిలబడితే వాళ్ళ వాళ్ళని నిజంగా మీరు అందరూ కూడా వాళ్ళు అభినందించారు ఓటర్స్. నాకు తెలిసి వాళ్ళందరూ నై seventy five percent eighty percent జనసేనకి వేసి ఉంటారు నమ్మకంతో ఉన్నాను. బట్ ఎవరికైనా వేయండి, కాకపోతే వాళ్ళు అంత ఎండలో వచ్చి ఓటు హక్కును వినియోగించుకోవడం నిజంగా పిఠాపురంలో ఒక రాజకీయ చైతన్యం అంత అద్భుతంగా అనిపించింది. మనకి ప్రత్యర్థిగా పనిచేసిన వంగా గీత గారు, ఆవిడని కూడా దయచేసి ఎక్కడ పబ్లిక్ స్టేజ్ విమర్శించకండి. ఎందుకంటే నేను ఎందుకు చెప్తానంటే ఆవిడ ఎంత సర్వీస్ చేసిందో లేదో నాకు అనవసరం యాజ్ ఎంపీగా ఎమ్మెల్యేగా, కానీ బేసికల్గా చాలా సాఫ్ట్ మెంటాలిటీ. కాకపోతే ఆవిడ ఎటువైపు ఉందంటే చెడు వైపు నిలబడింది. చెడు వైపు నిలబడటం వల్ల మంచి వాళ్ళు కూడా చెడు అయిపోతారు. లైక్ దుర్యోధనుడు పక్కన ఉన్న భీష్ముడు, కర్ణుడు, లేకపోతే ద్రోణాచార్యులు అంటూ వాళ్ళు ఎంత గొప్పవాళ్ళైనా చెడు వైపు ఉన్నారు. అదేవిధంగా మంచి వైపు నార్మల్ వ్యక్తి ఉన్నా అద్భుతంగా ఉంటాడు. కాబట్టి అందువల్ల ఆవిడకి ఏదన్నా అనొచ్చు తప్ప విమర్శించాను కానీ ఆవిడ ఎప్పుడు అనకండి. ఎందుకంటే ఆవిడ మన ఆడపడుచులాగా ఆవిడ గౌరవం ఉంది. కల్చర్ మన వాళ్ళకు ఉంది. రేపు పొద్దున ఎప్పుడైనా ఆవిడ కనపడినప్పుడు కూడా మనస్ఫూర్తిగా ప్రేమ పలకరించండి తప్ప ఆవిడ ఎగతాళి చేయకూడదు ప్లీజ్. ఇది ఒక్కటి నా రిక్వెస్ట్. మూడున అందరం ఒక మంచి న్యూస్ వింటానని వింటారని నేను కూడా అభిలషిస్తున్నాను. కూటమి రాబోతుంది, అన్ని చోట్ల రిపోర్ట్లు వస్తున్నాయి. బట్ మనం ఆ రోజు ప్రాక్టికల్ చూద్దాం. అప్పుడు దాకా మీ ఆవేశాన్ని అది ప్రస్తుతానికి మీ కుటుంబాలతో చక్కగా గడపండి. మీరు అందరూ కూడా ఎంతో కొంత దూరం అయి ఉంటారు మీ కుటుంబాలు మాలాగే. వాళ్ళందరితో సంతోషంగా గడపండి. ఎవ్వరు కూడా కులాలు మతాల గురించి కాదు, మా పవన్ కళ్యాణ్ అన్నారు, అది పవన్ కళ్యాణ్ గారు సాధించింది. అందరి వాడు పవన్ కళ్యాణ్ నిజాయితీ నిలబడతాడు అందరి కోసం. అందరూ రావడానికి పది సంవత్సరాలు పట్టింది. వాళ్ళు ఎలా ఉంటారంటే వైసీపీ కానీ కొంతమంది వీళ్ళు ఒక ఇతను అర్జెంటుగా ఒక కులానికి ఒక మతానికి పెట్టేస్తే ఇతను అక్కడే ఉండిపోతారు, ఎదగడని. వాళ్ళందరి తర వాళ్ళందరి మాటలను బొమ్మ చేస్తా గత పది సంవత్సరాల నుంచి ఎన్నో మాటలు పడతా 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 అందరికీ నేను అందరి కోసం పనిచేసే వ్యక్తి నేను ప్రూవ్ చేసుకోవడానికి ఇంతకాలం పట్టింది. అందరి మనుషులు అన్నట్టుగా బిల్డప్ ఇచ్చేవాళ్ళు వైసీపీ వాళ్ళు. వాళ్ళు దయచేసి నమ్మకండి. వాళ్ళకి అసలు ఎవరి మీద ప్రేమ లేదు. వాళ్ళ ఆఖరికి మిగతా కమ్యూనిటీస్ని మిగతా మతాలు పెట్టి పక్కన పెట్టండి, ముస్లిమ్స్ మీద ప్రేమ లేదు, క్రిస్టియన్స్ మీద ప్రేమ లేదు, ఎస్సీస్ మీద ప్రేమ లేదు, ఆఖరికి వాళ్ళ అమ్మ మీద చెల్లి మీద కూడా ప్రేమ లేదు. అమ్మని చెల్లిని కూడా ప్రేమించలేనివాడు అతనికి నేను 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 ఈ మూడే అతనికి తెలుసు. భయంకరంగా చాలా మామూలు మనిషి.